హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఏం చేస్తున్నారు? ఇగో నా కోసం అయితే మా ఆయన అయితే ఏం కూర చేస్తుండో చూడండి. నాకైతే చాలా ఇష్టం. నిన్న మొన్న అంటే ఇంటి దగ్గర లేడు, ఇక వంటలన్నీ మేమే చేసుకున్నాం. ఈరోజు నేను ఇంటి దగ్గర ఉన్నా, వంటలు నేనే చేస్తా అని చేస్తుండు చూడండి. ఒక సైడ్ ఏమో కూర, ఒక సైడ్ ఏమో అన్నం అయితే పెట్టిండు. ఇక చూడండి, వేడి వేడిగా తింటే మంచిదని ఇగో పెట్టిండు ఫ్రెండ్స్. నిజంగా మా ఆయన దొరకడం అయితే నాకైతే చాలా అదృష్టం. ఇంకా చూడండి, నాకైతే అన్నీ చేసి పెడతాడు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేం కూరలు చేస్తారో కామెంట్ అయితే చేయండి.
మాదైతే
ఉప్పు
ఏం కూర ఉంది అంటే
మాదైతే కలగూర, కలగూర
నీకు తెలియదు కానీ.
కలగూర అంటారు అంతే, దాని పేరు అది.